ఓం శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. అందరికీ నమస్కారం. నేను మీ బాలాచారి. కార్తీక మాసంలోని మనకి ముఖ్యమైనది కార్తీక పౌర్ణమి. కార్తీక పౌర్ణమి నాడు అందరూ కూడా ఉపవాసాలు ఉండి ఒత్తులు వెలిగించడము, అలాగే కార్తీక దామోదర స్వామి వారి కేదారేశ్వర వ్రతాలు నోచుకుంటూ ఉంటారు. అయితే ఈసారి పౌర్ణమి తగులు మిగులు వచ్చింది కనుక ఏ రోజు చేసుకోవాలో అని అందరూ కూడా సంశయం పడుతున్నారు. అందుకని ఈ వీడియో చేయడం జరుగుతుంది. ఐదో తారీఖు అనగా ఐదు పదకొండు రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం బుధవారం పౌర్ణమి రాత్రి ఏడు గంటల పదిహేను నిమిషాల వరకు ఉంది. కాబట్టి ఉదయం నుంచి తెల్లవారుజామునే లేచి కార్తీక మాస పౌర్ణమి రోజున ఉపవాసాలు ఉండి సాయంత్రం ఏడు గంటల పది.